ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ రామాయణం సినిమాలో పనిచేస్తున్నందుకు గర్వంగా ఉన్నట్లు తెలిపారు. హాలీవుడ్ సంగీత దర్శకుడు హన్స్ జిమ్మర్తో కలిసి పనిచేయడం గొప్ప అనుభవమని ఆయన పేర్కొన్నారు. నితేష్ తివారీ దర్శకత్వంలో రణబీర్ కపూర్, సాయి పల్లవి, యష్ ప్రధాన పాత్రల్లో రూపొందుతున్న రామాయణం భారతీయ సినిమా చరిత్రలోనే అత్యంత భారీ చిత్రంగా తెరకెక్కుతోంది. ఈ సినిమాకు డ్యూన్, ఇంటర్స్టెల్లార్ వంటి సినిమాలకు సంగీతం అందించిన ప్రముఖ Hollywood composer Hans Zimmer, Indian music legend AR Rahman కలిసి సంగీతాన్ని అందిస్తున్నారు. కనెక్ట్ సినీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రామాయణం వంటి ప్రాజెక్ట్కు పనిచేయడం, హన్స్తో కలిసి సంగీతం సమకూర్చడంపై రెహమాన్ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు. కాలంతో పాటు తనను తాను పునరావిష్కరించుకోవడం గురించి రెహమాన్ మాట్లాడుతూ, భారతీయ సినిమాలో సినిమాలు తీసే విధానం, సంగీతం కూర్చే విధానం ఎంతగా మారిపోయిందో చూసి ఆనందం వ్యక్తం చేశాడు. ఆ తర్వాత అతడు రామాయణం గురించి ప్రస్తావిస్తూ, ఇంత పెద్ద ప్రాజెక్ట్ అయిన రామాయణం కు హన్స్ జిమ్మర్తో కలిసి నేను సంగీతం అందిస్తానని ఎవరు ఊహించి ఉంటారు? ఇది మన భారతీయ సంస్కృతి. ఈ ప్రాజెక్ట్ పట్ల నేను నిజంగా గర్వపడుతున్నాను. అంతా సవ్యంగా జరగాలని ఆశిస్తున్నాను అని అన్నాడు. హన్స్తో కలిసి పనిచేసే విధానం గురించి కూడా రెహమాన్ మాట్లాడాడు. మేము జరుపుకున్న మొదటి కొన్ని సెషన్లు అద్భుతంగా ఉన్నాయి. మొదటి సెషన్ లండన్లో, రెండవది లాస్ ఏంజల్స్లో, మూడవది దుబాయ్లో జరిగింది. హన్స్ ఎక్కడికి వెళ్ళినా, నేను కూడా అక్కడ ఒక బేస్ ఏర్పాటు చేసుకుంటాను. అతను చాలావరకు నాలాగే ఉంటాడు. అంటే, సంస్కృతి గురించి ఎంతో ఆసక్తిగా ఉంటాడు. విమర్శలను స్వీకరిస్తాడు. అతను కథనాన్ని కూడా నడిపిస్తాడు. ఏదైనా అర్థం కాకపోతే, నేను దీన్ని అర్థం చేసుకోలేకపోతున్నాను, నేను దీనికి వెస్టర్న్ పర్స్పెక్టివ్ను తీసుకురావచ్చా? అని అడుగుతాడు అని రెహమాన్ వివరించాడు. నితేష్ తివారీ దర్శకత్వం వహిస్తున్న రామాయణం ను నమిత్ మల్హోత్రా, యష్ నిర్మిస్తున్నారు. ఈ సినిమా రూ. 4000 కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మిస్తున్నారని, ఇది భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ఖరీదైన చిత్రంగా నిలుస్తుందని సమాచారం. 2026, 2027 దీపావళికి రెండు భాగాలుగా విడుదల కానున్న ఈ మూవీలో రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా, యష్ రావణుడిగా, సన్నీ డియోల్ హనుమాన్గా, రవి దూబే లక్ష్మణుడిగా నటించనున్నారు. ఈ నెల ప్రారంభంలో విడుదలైన సినిమాకు సంబంధించిన మొదటి గ్లింప్స్కు మంచి స్పందన వచ్చింది. ఇందులో రణబీర్, యష్ తమ పాత్రలలో కొద్దిసేపు కనిపించారు. ఈ వీడియో బీజిఎం కూడా అందరినీ ఆకట్టుకుంది. హన్స్, రెహమాన్ చేసిన మ్యాజిక్ను ప్రేక్షకులు బాగా ఆస్వాదించారు. రామాయణం సినిమా భారతీయ సినీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలవనుందని, ఏఆర్ రెహమాన్ మరియు హన్స్ జిమ్మర్ సంగీతం ఈ సినిమాకు మరింత వైభవాన్ని చేకూర్చుతుందని ఆశిద్దాం.